అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఆరుపల్లి గోవిందరాజులు గారు రచించిన సేవా ధర్మం అనే కథను విందాం. ఈ కథ సెప్టెంబర్ 2011 చందమామలో ప్రచురింపబడింది. జమీందారు శివచంద్రుడికి వీర్రాజు, నాగయ్య, భూషణం నమ్మకస్తులైన సేవకులు. శివచంద్రుడు అప్పుడప్పుడు వారి కష్టసుఖాలు తెలుసుకుంటూ కావలసిన సహాయం చేసేవాడు. భూషణం జమీందారు ఆడంబర జీవితాన్ని గమనించేవాడు. ఇటువంటి జీవితం నేను ఎప్పుడు అనుభవిస్తానా అని పగటికల కంటూ ఉండేవాడు. శివచంద్రుడికి జంబులింగం అన్ని వ్యవహారాల్లోనూ పక్కలో బల్లెంగా విరోధంగా ఉండేవాడు. ఒక పర్యాయం భూమి పంపకం విషయంలో ఇద్దరికీ మాటామాటా పెరిగి కొట్లాట వరకు దారితీసింది. కాలక్రమేణా శివచంద్రుడికి చాలా గడ్డు సమస్యలు ఎదురయ్యాయి. కళ్ల ముందే తరాల నాటి ఆస్తిపాస్తులు హారతి కర్పూరంలా హరించిపోయాయి. చివరకు తనకు మిగిలినది చిన్న ఇల్లు మాత్రమే. కొంతకాలం తరువాత శివచంద్రుడు తన సేవకుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తీవ్రంగా ఆలోచించి ఉన్న ఇల్లును అమ్మి తన ముగ్గురు సేవకులను పిలిపించాడు. నా పరిస్థితి తారుమారయింది. ఇంక నన్ను అట్టి పెట్టుకుని ఉంటే మీ బతుకులు తెల్లవారవు. ఇన్ని దినాలు నా సేవకు ప్రతిఫలంగా ఈ తలా కొంత ఈ సొమ్మును ఇస్తున్నాను. మీ తెలివితేటలు ఉపయోగించుకుని పిల్లాపాపలతో సుఖంగా జీవించండి అని అన్నాడు. సేవకులు ముగ్గురు కడు విచారంతో ఆ సొమ్మును స్వీకరించారు. జమీందారు నుంచి లభించిన డబ్బుతో వీర్రాజు మట్టి బొమ్మల వ్యాపారం ప్రారంభించాడు. నాగయ్య కలప వ్యాపారం ప్రారంభించాడు. భూషణం 4 ఆవులు కొని పాల వ్యాపారం ప్రారంభించాడు. అతి తక్కువ కాలంలోనే వారి వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయల్లా రాణించాయి. కొంతకాలం గడిచింది. ఒక దినం భీభత్సకరమైన తుఫాను చెలరేగింది. ఆ తుఫాను ధాటికి ఇల్లు, చెట్లు కూలిపోయాయి. వీర్రాజు బొమ్మలు, నాగయ్య కలప తడిసి పాడైపోయాయి. భూషణం పశువుల వరదలో కొట్టుకుపోయాయి. ముగ్గురు తిరిగి వ్యాపారం ప్రారంభించడానికి తగినంత పెట్టుబడి లేక వీధిని పడ్డారు. అది గమనించిన జంబులింగం ఓ చక్కని అవకాశంగా భావించి ముగ్గురితో, మీరు నాతో చేతులు కలపండి, మీ పెట్టుబడికి తగినంత ధన సహాయం చేయిస్తాను, తిరిగి మీ మీ వ్యాపారాలు ప్రారంభించండి అని అన్నాడు. వీర్రాజు, నాగయ్య జంబులింగం మాటలకు ఎంతో ఉప్పొంగిపోయి అంగీకరించారు. భూషణం మాత్రం తలాడించలేదు. నా మానాన నేను కాయకష్టం చేసుకుంటూ జీవించగలను అని అన్నాడు. జంబులింగం నుండి ధన సహాయం లభించిన వీర్రాజు, నాగయ్య తిరిగి వ్యాపారం ప్రారంభించి అతి తక్కువ కాలంలోనే గొప్ప ధనవంతులైపోయారు. భూషణం మునుపటిలాగే దారిద్ర్యంతో కష్టాలు అనుభవించసాగాడు. భూషణం స్థితిగతులు తెలుసుకున్న జమీందారు భూషణాన్ని చూడాలని బయలుదేరాడు. జమీందారును చూసిన భూషణం గౌరవపూర్వకంగా ఆహ్వానించి కూర్చోబెట్టాడు. అతడి భార్య పార్వతి చల్లటి నీరందించింది.
జమీందారు మాటల సందర్భంలో, నువ్వు చాలా కష్టాల్లో బతుకుతున్నావని తెలిసి నిన్ను చూడవచ్చాను. వీర్రాజు నాగయ్యలా ఆ జంబులింగంతో నువ్వు కూడా చేయి కలిపి ఉంటే వారిలా వ్యాపారం చేసుకుంటూ సుఖంగా జీవించేవాడివి కదా అన్నాడు. భూషణం వినయంగా చేతులు జోడించి, నేను అందరిలా సుఖంగా గౌరవంగా జీవించాలనే కలలు కంటున్నవాడినే. కానీ అధర్మ పద్ధతిలో వెళ్ళడం నా అభిమతం కాదు, సముచితం అంతకన్నా కాదు. ఎలా అంటారా? ఇన్నాళ్ళు మీ ఉప్పు తిని సుఖంగా జీవించాం. ఆ జంబులింగం నుండి మీరు చాలా కష్టాల పాలయ్యారు. మిమ్మల్ని ఈ స్థితికి తెచ్చింది వాడే. అటువంటి దుష్టుడితో వాళ్ళిద్దరూ స్వలాభాన్ని ఆశించి చేతులు కలిపారు. అటువంటి మీ బద్ధశత్రువుతో నాలాంటి సేవకుడు చేయి కలపడం సేవా ధర్మం కాదు అన్నాడు. భూషణం మాటలకు జమీందారు ఒక్కసారి చలించిపోయాడు. ఆనందంతో, నువ్వు నా నిజమైన సేవకుడివి. నీలాంటి వాడిని విడిచి ఇక నేను ఉండలేను. నా వెంట నడు. నేనున్నంతకాలం నా ఇంట నాతో పాటు బతుకుదువుగాని అన్నాడు. భూషణం తిరిగి తన యజమాని సేవ చేసే భాగ్యం తనకు లభించినందుకు ఆనందంతో నమస్కరించాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.